Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి new breakfast recipe అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని కేవలం biyyam పిండితోటి రెడీ చేసుకుంటాము. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయండి. రెగ్యులర్గా ఇడ్లీ దోశ తిని బోర్ కట్టినట్లయితే biyyam పిండితోటి ఈ విధంగా చేసి పెట్టినట్లయితే పిల్లలు కాండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారు. చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని అందులో చూపించిన కప్తో 1.25 కప్పు వరకు నీళ్లు పోయాలి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక స్పూన్ వరకు చక్కెర వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి, చక్కెర ఇవన్నీ కూడా నీళ్ళల్లో కలిసేలాగా ఒకసారి గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు ఏ కప్తోనైతే నీళ్ళని తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు biyyam pindi వేసుకోవాలి. Biyyam pindi మొత్తాన్ని కూడా మరిగే నీళ్ళల్లో వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పిండి అంతా కూడా నీళ్ళని అబ్జర్వ్ చేసుకొని మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఎక్కడ కూడా ముద్దలుగా లేకుండా అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ప్యాన్పై మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. 2-3 నిమిషాల తర్వాత ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఈ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి, మరీ చల్లగా అయ్యేంతవరకు కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. చేతితోటి మ్యాష్ చేసుకుంటూ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. చిన్న గోళీ సైజ్ అంత పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకొని రెండు వేళ్లతో ఇలా మధ్యలోకి నొక్కితే మనకి ఈ విధంగా రెడీ అయిపోతాయి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ప్లేట్లోకి తీసుకుందాం. అన్నిటిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకొని వీటిని ఇప్పుడు ఆవిరి పట్టించాలి. మీ దగ్గర ఆవిరి పట్టించే మేకర్ ఉంటే దాంట్లోనే ఆవిరి పట్టించండి, లేకపోతే ఏదైనా హోల్స్ ఉన్న బౌల్ని తీసుకొని దాంట్లో అడుగు భాగంలో నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న ఈ చిన్న చిన్న కట్లెట్స్ని గిన్నెలోకి తీసుకోవాలి. కింద ఉండే ఈ పాత్రలో అడుగు భాగంలో నీళ్లు పోసి దానిపై మూత పెట్టి ఈ నీళ్ళని మరిగించుకోవాలి. నీళ్ళు మరిగేటప్పుడు మనం రెడీ చేసుకున్న హోల్స్ ఉన్న గిన్నెని దానిపైన పెట్టి మూత పెట్టి ఇప్పుడు మనం 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇంకొక పక్కన ఒక చిన్న రోల్ని తీసుకొని 4-5 పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అర ఇంచు అల్లం ముక్కను కూడా ఇందులో వేసుకొని మెత్తగా ఎంతవరకు దంచుకోవాలి. ఇలా మెత్తగా ఎంతవరకు దంచుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టేద్దాం. కట్లెట్స్ని ఉడికించుకుంటున్నాం కదా, 10 నిమిషాలు అయిందండి. ఇలా పట్టుకొని చూస్తే మనకి పిండి ఎక్కడ కూడా అతుక్కోకుండా వచ్చినట్లయితే రెడీ అయిపోయిందని తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పై గిన్నెని తీసేయాలి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 2-3 స్పూన్ల వరకు నూనె పోసి నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి.
ఆవాలు జీలకర్ర చిటపట్లాడేటప్పుడు ముందుగా దంచి పెట్టుకున్నాం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకును కూడా ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసుకోండి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న కట్లెట్స్ని ఇందులో వేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఈజీగా ఊడేస్తాయండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే తీసుకోవాలి. వీటిని అన్నిటిని కూడా ఇలా పోపులోకి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఉప్పుని సరి చేసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా, చాలా సాఫ్ట్గా, నోటికి ఎంతో కమ్మగా, టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. చేసుకోవడం కూడా ఎంత సులువో చూసారు కదా ఫ్రెండ్స్. ఇలా అప్పుడప్పుడు చేసి ఇచ్చినట్లయితే పిల్లలు కూడా బోర్ కొట్టకుండా టేస్టీగా తింటారు. సాఫ్ట్ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.